నమస్తే అండి. ఇప్పుడు Slokam సిక్స్. బాహ్వంతరే మురజిత శ్రిత కౌస్తుభేయ హారావలీవ హరి నీలమయీ విభాతి కామప్రద భగవతోపి కటాక్షమాల కళ్యాణమావహతు మే కమలాలయాః. ఇది చాలా ఇంపార్టెంట్ శ్లోకం. ఈ శ్లోకంలో శ్రీచక్ర రహస్యం ఉంది. చివరిదాకా వినండి. నేర్చుకునే వారి కోసం పదాలు విడదీసి చదువుతున్నాను. ఫస్ట్ లైన్ బాహ్వ అంతరే మురజితః శ్రితః కౌస్తుభే యా. ఈ శ్లోకం ఫస్ట్ లైన్లో శ్రీ మహావిష్ణువు బాహువుల మధ్య ప్రాంతాన్ని చెప్తున్నారు శంకరులు. మురజితః అంటే ముర అని రాక్షసుడిని జయించినవాడు అని. కొన్ని బుక్స్లో మధుజితః అని ఉంటుంది, అది కూడా కరెక్టే. లాస్ట్ శ్లోకంలో చెప్పుకున్నాం కదా, మధు అంటే అహం. ఆ అహాన్ని జయించిన విష్ణువు యొక్క బాహువుల మధ్య అంటే భుజాల మధ్య ఉన్న వక్షస్థలంలో శ్రిత కౌస్తుభేయ, లక్ష్మీదేవితో కౌస్తుభం అని కూడా ఉంది. కౌస్తుభం చాలా తీవ్రమైన కాంతులను వెదజల్లే మణి. ఈ మణికి ఈ పేరు ఎలా వచ్చిందంటే, కుమ్ అంటే భూమిని, స్తుం నాభి అంటే చుట్టి వ్యాపించి ఉన్నది కనుక సముద్రానికి కుస్తుభము అని పేరు. అలాంటి సముద్రం నుంచి పుట్టినది కనుక ఈ మణికి కౌస్తుభం అని పేరు. ఈ కౌస్తుభం లక్ష్మీదేవితో పాల సముద్రం నుంచి వచ్చింది. హారావలీవ అంటే అవలి అంటే సమూహం, హారముల సమూహం అంటే మాల అని. హరినీలమయి అంటే ఇంద్రనీలమణులు. హారావలీవ హరి నీలమయి అంటే ఇంద్రనీలమణుల వలె ఉన్న కటాక్షమాల అని. అమ్మవారి చూపుల మాల ఆ వక్షస్థలం అంతా వ్యాపించి ఉంది. అంతేకాదు, ఆ కటాక్షమాల కౌస్తుభమణిని మించిన ప్రకాశంతో విభాతి ప్రకాశిస్తున్నది. ఇప్పుడు ఈ ఫస్ట్ టూ లైన్స్ యొక్క అంతరార్థం తెలుసుకుందాం. తల్లి దయ ఉంటేనే ఈ శ్లోకం అంతరార్థం అర్థమవుతుంది. కొంచెం శ్రద్ధగా వినండి. విష్ణుమూర్తి యొక్క బాహువుల శక్తిని స్మరించారు శంకరులు ఇందులో. మూడు లోకాలను రక్షించే శక్తి ఆ భుజాలలో ఉంది. విష్ణుమూర్తికి విశ్వబాహు అన్న పేరు ఉంది. విశ్వం అంతా నారాయణుడి శరీరం అయితే అందులో వ్యాపించిన శక్తి లక్ష్మీదేవి. ఇంతకు ముందు చెప్పినట్టు విష్ణుమూర్తి చతుర్భుజాలు అంటే శ్రీచక్రంలోని చతురాస్రం. వక్షస్థలం అంటే హృదయం, హృదయం అంటే బిందువు, శ్రీచక్రం అంటే విశ్వచక్రం. చతుర్భుజాల మధ్య వ్యాపించిన శక్తి హృదయ శక్తి ఏదో అదే చతురాస్రంలో బిందువుగా ఉంది. అమ్మ బైందవాసనగా ఉంది అక్కడ. లలితానామాలలో వస్తుంది కదా బైందవాసన అనే నామం. లక్ష్మీదేవి యొక్క శక్తి ఈక్షణ శక్తి. ఈ క్షణం అంటే చూపులు. బైందవాసనగా ఉన్న తల్లి ఈక్షణ శక్తి వల్ల వచ్చిన ప్రకంపనలు చతురాస్రం అనే హద్దు వరకు వ్యాపించి నవ ఆవరణలు ఏర్పడ్డాయి.
ప్రకంపనలు అంటే వైబ్రేషన్స్. ఈ ఆవరణలని శంకరులు ఈ శ్లోకంలో కటాక్షమాల అనే పదంలో నిక్షిప్తం చేసి ఉంచారు. సో శ్రీచక్రమే విశ్వచక్రం, విశ్వచక్రమే విశ్వబాహువైన విష్ణువు. ఆయనలో కలిగిన స్పందన తొమ్మిది ఆవరణలు. ఆ స్పందనను కలిగించిన ఈక్షణ శక్తి బైందవాసనగా ఆయన హృదయంలో ఉన్న తల్లి కటాక్షమాలది. థర్డ్ లైన్ కామప్రద భగవతోపి కటాక్షమాల. ఈ కటాక్షమాల భగవతోపి అంటే భగవంతుడైన విష్ణువుకి కూడా కామప్రద కోరికలు తీరుస్తోంది. నారాయణుడి ఏ కోరిక తీరుస్తోంది? సృష్టి, స్థితి, లయలను చేయాలని నారాయణుడి కోరికను ఇచ్ఛ, జ్ఞాన, క్రియాత్మకమైన శక్తిగా తీరుస్తోంది. ఇక్కడ ఇచ్ఛ, జ్ఞాన, క్రియాశక్తులంటే శ్రీచక్రంలో విస్తరించిన బిందువు. శ్రీచక్రం విశ్వచక్రం అని చెప్పుకున్నాం కదా. బిందువు నుంచి త్రైలోక్య మోహన చక్రం వరకు సృష్టి రహస్యం ఉంది. త్రైలోక్య మోహన చక్రం నుంచి బిందువు వరకు అంటే కిందకొస్తే లయం ఉంది. ఈ మధ్యలోది స్థితి. ఇది చాలా క్లియర్గా శ్రీచక్ర రహస్యాన్ని తెలిపే శ్లోకం. అమ్మ దయ ఉంటే ఇంకెప్పుడైనా ఇంకా వివరంగా శ్రీచక్రం గురించి చెప్తాను. ఇక్కడ చెప్తే వీడియో లెంత్ పెరుగుతుంది. శ్లోకంలోకి వస్తే భక్తుల కోరికలు తీర్చే కోరిక కూడా ఉంటుంది కదా నారాయణుడికి. ఆ కోరికలు తీర్చే దేవి కమలాత్మికాదేవి శ్రీ మహాలక్ష్మి. భగవంతుడికి సహితం కోరికలు తీర్చే ఆ చూపుల కటాక్షమాల మనకు శుభములు కలిగించుగాక. అదే ఫోర్త్ లైన్ కళ్యాణ మావహతు. కళ్యాణం అంటే శుభములు, మావహతు అంటే కలిగించుగాక అని. ఈ శ్లోకంలో శంకరులు తల్లిని కమలాలయ అని సంబోధించారు. కమలాలయ అంటే కమలములు ఆలయంగా కలిగినది అని. కమలంకి ఇంకో అర్థం చక్రమని, శ్రీచక్రంలో నివసిస్తున్న తల్లి అని ఇక్కడ అర్థం. ఇదే మాట శ్రీ సూక్తంలో కూడా ఉంటుంది. శ్రియం వాసయమే కులే మాతరం పద్మమాలిని. పద్మముల మాల అంటే వికసించే స్వభావం ఉన్న బిందు పద్మం నుంచి త్రైలోక్య మోహన చక్రం వరకు ఉన్న తొమ్మిది ఆవరణలే కమలాలయ. వీటి యందు నారాయణుడి హృదయశక్తిగా లక్ష్మీదేవి ఉంది. కమలం ఐశ్వర్యానికి చిహ్నం. కమలాత్మికాదేవిది ఎక్స్ట్రీమ్లీ పవర్ఫుల్ మంత్రం ఉంటుంది to get money and wealth. కానీ బీజాక్షరాల మంత్రం ఉపదేశం లేకుండా చదవకూడదు. ఆ మంత్రంతో సమానమైన శ్లోకం ఇది. అందుకే కనకధార కురిసింది ఈ Stotram చదివినప్పుడు. మన శరీరంలోని సహస్రార కమలంలో నివసించే కమలాత్మికాదేవి మనకు సిరి సంపదలను ఇచ్చి మన మంచి కోరికలన్నీ తీర్చే అమ్మవారి కటాక్షమాల మనందరికీ శుభములు కలిగించాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ కమెంట్ చేయండి. మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి. Thank you.